హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, ఇక్కడ కనబడేది ఏంటంటే రోలు. ఏం రోల్ అంటే జాలి రోల్. ఇది మనకి పెద్ద సుట్టలాగా వస్తుంది. దీని పేరేమో విక్టోరా విక్టోరా అని ఉంది.
వాటిలో రెండు మూడు రకాలు ఉంటాయి కానీ ఇరవై
Mesh roll, product name mesh roll, size 150 mm into 45 meter, quality 30 rolls per box అంట. బాక్స్లో 30 రోల్స్ వస్తాయంట మనకి. దీన్ని ఏం చేస్తారంటే మనకి ఇప్పుడు ఇట్లా గోడలు పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్ పక్క పంటి మనం గోడలు కడతాం కదా, ఆ గోడకి క్రాక్స్ వస్తున్నాయి కదా, క్రాక్స్ రాకుండా ఇది యూజ్ చేస్తాం.
వస్తా.
Okay uncle, bye bye. అయితే మనకి రోడ్ వెంబడి వెళ్తున్నాడు అంకుల్, వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు, ఒక నిమిషం లైన్లో ఉండండి. నేను షాప్లో ఉన్నాను కాబట్టి మీకు కొత్త గోడలు చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ కార్నర్, ఇక్కడ చూసినట్లయితే కార్నర్ కనబడుతుంది కదా, చూడండి ఇక్కడ పైన. ఇది ఈ క్రాస్లో ఉన్నది మనకి పిల్లర్ అన్నట్టు, ఇటు సైడ్ ఉన్నది గోడ. ఆ పిల్లర్కి గోడకి అటాచ్ చేసి ఆ రోల్ అనేది కొట్టేసేసి ప్లాస్టింగ్ చేసినట్లయితే మనకి క్రాక్స్ రాకుండా ఉంటుందంట. అందుకనే ఈ వీడియో మీరు అందరూ చూడండి. కొత్త ఇండ్లు కట్టేవారు మాత్రం ఖచ్చితంగా ఈ ఐటమ్ని యూజ్ చేసుకోండి. మనకు మెడికల్ షాప్, హార్డ్వేర్ షాప్లలో దొరుకుతాయి. ఓకేనా friends, thank you watching my channel. Bye bye. అన్నయ్య అయితే మన వీడియో చూసి నవ్వుతున్నాడు. ఈ అన్నయ్య పేరు ఏం పేరు? ఏం పేరు బాబు నీ పేరు? కృష్ణ. ఈ అన్నయ్యని జర అందరికీ షేర్ చేయండి. పెళ్ళయిందా? ఏ పెళ్ళి కాలే అంటే కొత్త పిల్లగాడు, మంచిగా పెళ్ళికి పిల్ల కూడా ఉంటే ఎవరన్నా ఇష్టం ఉంటే చేసుకోవచ్చు. రెడీ ఉన్నా మరి పెళ్ళి చేసుకుంటావా? చేసుకోవా పెళ్ళి? ఈ పిల్లాడు పెళ్ళి చేసుకుంటాడు, ఎవరు అవసరం లేదు ఇక. లైక్ కొట్టకూరి సరేనా? పిల్లాడిని ఎవరు ఇక లైక్ చేయకూరి పెళ్ళి చేసుకోవడం అంటే ఏమేయాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కూడా కొట్టండి. Bye bye, thank you watching my channel.